Hi friends, welcome to J S creations. ఈరోజు ఒకటి స్పెషల్గా మీకు చూపిస్తాం అనుకుంటున్నాను. అదేంటంటే మా పిల్లలు ఇద్దరు అయితే స్నేహ గ్రూప్ ఆఫ్ ఫౌండేషన్స్ తరపు నుంచి అయితే వాళ్ళకైతే సర్టిఫికెట్స్ ఇంకా గోల్డ్ మెడల్స్ అయితే వచ్చాయి friends. I feel very happy. ఏంటంటే వాళ్ళు అయితే బ్లైండ్ పీపుల్ కోసం అయితే అసలు ఒక రేంజ్లో అయితే పిల్లలిద్దరు అయితే చాలా రోజులు కష్టపడి అయితే చాలా అమౌంట్ అయితే కలెక్ట్ చేశారు ఫ్రెండ్స్. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా మా బాబు కూడా కలెక్ట్ చేశారు. అసలు మెడల్ వస్తుందని చెప్పి అసలు వాళ్ళకు ఐడియా కూడా లేదు. కానీ వాళ్ళు ఇచ్చినందుకైతే I feel very happy. మా జై అయితే ఇదైతే ఫస్ట్ ఫస్ట్ సర్టిఫికేట్ అది వాడికి స్పోర్ట్స్లో అయితే వచ్చింది. వాడికి యూకేజీలోనే స్పోర్ట్స్లో రావడం, మళ్ళీ ఈ స్నేహ గ్రూప్ ఆఫ్ ఫౌండేషన్ నుంచి మళ్ళీ ఇంకో సర్టిఫికేట్ రావడం, ఇంకా గోల్డ్ మెడల్ రావడం అయితే నాకైతే చాలా ఆనందంగా అనిపించింది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే వాడు అల్లరి అల్లరి చేస్తున్నాడు చాలా, అసలు ఎంత చెప్పినా వినట్లేడు, ఆడుతున్నాడు వాడైతే. మాకైతే ఎంతో హ్యాపీగా అనిపించింది నిజం చెప్పాలంటే. ఇంకా మా పాప అయితే ఇప్పుడు తనైతే టాప్ స్కూల్లో అయితే టాప్ టూలో ఉంది friends. Sneha group of foundation donate డొనేషన్లో అమౌంట్ అందులో అయితే నేను సర్టిఫికేట్ కూడా ఇచ్చారు, మెడల్ కూడా ఇచ్చారు. ఆమె అయితే టాప్ టూలో ఉంది నిజం చెప్పాలంటే. సోనాక్షి.
ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే బ్లైండ్ పీపుల్కి డొనేషన్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే బ్ల కళ్ళు లేని పిల్లలకి హెల్ప్ చేయడం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే చూసారు కదా, వాళ్ళ అడ్రస్ కూడా పెట్టాను. మీరు కూడా హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళ కింద అడ్రస్ కూడా మమ్మీ పెడుతుంది, అందులో నుంచి చూడండి. నాకు ఇంకా సర్టిఫికెట్ ఇంకా మెడల్ ఇచ్చారు.
ఇంకో
ఇంకా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్యాపీ.
మళ్ళీ నేను స్కూల్లో టాపర్ అట, మా క్లాస్మేట్స్ వస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా జైది జగదీష్ గౌడ్ you UKG చూసారు కదా, ఈ సచ్దేవ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇలా అయితే ఎంకరేజ్ చేయడం అయితే పిల్లలు నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా మనం పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళు నెక్స్ట్ టైం కూడా ఇంకా మంచి వాళ్ళు అయితే హెల్పింగ్ నేచర్ అనేది పిల్లలు చాలా ఎక్కువైపోయి నిజం చెప్పాలంటే వాళ్ళకి ఇంకా మంచిగా చేయాలి, ఇంకా ఇంకొంచెం అమౌంట్ ఎక్కువైనా అయినా కష్టపడైనా సరే చేద్దామని అనిపించేలా ఉండాలి అని అనిపించింది ఫ్రెండ్స్. నాకు కూడా రియల్గా చాలా బాగా నచ్చింది. ఇంకా బ్లైండ్ పీపుల్ అనేసరికి నాకైతే పాపం అని కూడా అనిపించింది ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా డొనేట్ చేయాలనిపిస్తే స్నేహ గ్రూప్ ఆఫ్ ఫౌండేషన్ ఇది చూసారు కదా మీరైతే సర్టిఫికేట్, దానిలో అయితే కంప్లీట్ అడ్రస్ అయితే నేను మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. మీకు కూడా ఒకవేళ బ్లైండ్ పీపుల్కి అయితే అమౌంట్ డొనేట్ చేయాలనుకుంటే దాని మీద సర్టిఫికేట్ మీద ఉన్న కంప్లీట్ అడ్రస్ అయితే ఈమెయిల్ ఐడితో సహా మీకైతే అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు గూగుల్లో అయితే కొట్టి చూస్తే మీకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పాప అయితే యాంగ్జైటీతో తట్టుకోలేకపోతుంది, చాలా హ్యాపీగా ఉంది అసలు. ఆమెకు లైఫ్లో ఫస్ట్ టైం ఇది రావడం సర్టిఫికేట్. యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళ ప్రీవియస్ ప్లే స్కూల్లో అయితే గ్రౌండ్ అలాంటివి ఏం లేవు, అందుకని ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడైతే సర్టిఫికేట్ చూసారు కదా, అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే దానిపైన ఉంది ఫ్రెండ్స్. మీరు కానీ హెల్ప్ చేయాలనుకుంటే ఈ అడ్రస్కి కంప్లీట్గా మీరైతే డొనేట్ చేయాలంటే డొనేట్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలాగే నా ఛానల్ నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.